శని సింగనాపూర్ ఇండియాలో ఒక ప్రత్యేకమైన విలేజ్. ఇక్కడ ఆచారాలు, కథనాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. శనీశ్వరుడు ఇక్కడ స్వయంభుగా వెలిచారు. శని సింగనాపూర్ అంటే శని భగవానుడి తర్వాత మనకి గుర్తొచ్చేది ఇక్కడ తలుపులు లేని ఇల్లులు, షాపులు. 2011లో ఇక్కడ జరిగిన రెండు సంఘటనలు శని సింగనాపూర్ చరిత్రను మార్చేశాయా? అవేంటో చూద్దాం. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel sunithaparivaram. బాబా దర్శనం అయ్యాక మేమైతే శని సింగనాపూర్కి రెడీ అయిపోయాం. షిరిడి నుంచి అయితే మనకి క్యాబ్స్, ఆటోస్, ఇంకా టెంపో వ్యాన్స్ ఇలా చాలా ఉంటాయి. మీరు టెంపుల్ దగ్గర అయితే వాళ్ళు రెండు వైపులా 300 నుంచి 350 వరకు ఛార్జ్ చేస్తారు. వాళ్ళకి దాటుకుంటూ చాలా ముందుకు వచ్చేస్తే 200 నుంచి 250కి వస్తాయి. రెండు వైపులా కలిపి దర్శనం అయ్యాక మళ్ళీ మనల్ని ఇక్కడే తెచ్చి డ్రాప్ చేస్తారు. షిరిడి నుంచి శని సింగనాపూర్కి 70 కిలోమీటర్లు ఉంటుందండి. 2 నుంచి 2.5 గంటలు జర్నీ పడుతుంది. దారి పొడుగున రోడ్ సైడ్ ఇలా షాప్స్ ఉంటాయి. ఇక్కడ చెరుకు రసం ఎద్దులను యూజ్ చేస్తూ పాత పద్ధతిలో తీస్తున్నారు. మేము ఒక గ్లాస్ తీసుకున్నాము. 2 నుంచి 2.5 గంటలు అవ్వాల్సిన జర్నీని మా డ్రైవర్ సూపర్ అండ్ ఫాస్ట్ డ్రైవింగ్తో 3.5 గంటలు చేశాడు. మొత్తానికి చేరుకున్నాం. మీరు క్యాబ్ దిగిన వెంటనే మీ దగ్గరికి ఒక బుట్టతో కొన్ని ఐటమ్స్ పట్టుకొని దగ్గరికి వచ్చేస్తారండి. పూజలు అంటారు, అభిషేకాలు అంటారు, ఏం శని పోతుందంటారు. అవేమీ మీరు నమ్మకండి. వాళ్ళని పట్టించుకోకుండా వెళ్ళిపోండి, లేదంటే మీ జోబు చిల్లున్నట్లే. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ కూడా మీకు చాలా ఉంటాయి. శని భగవాన్ దగ్గరికి ఒత్తి చేతులతో వెళ్ళకూడదని భయపడతారు. ఎంతైనా ఆడవాళ్ళం కదండి, భయం ఎక్కువ. మా హస్బెండ్ వద్దు, అవసరం లేదన్నా సరే నేను కొనిపించాను. ఇక్కడ మరీ ఘోరంగా బుట్ట 350 అంటున్నారు, బయట అయితే 250. సో బయటికి వెళ్ళి ఒక బుట్ట తెప్పించాను. ఈ ఐటమ్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఆయిల్, ఇంకా నల్లగుడ్డ ముక్క, జిల్లేడాకులు, కొబ్బరికాయ, ఇంకేవో ఉన్నాయి. మా హస్బెండ్ అయితే ఇంతకు ముందే ఇక్కడికి వచ్చారు. ఇవేమీ మనకి వేయనివ్వరు, అంతా స్కామ్ అవుతుంది, పద నీకు చూపిస్తా అన్నారు. ఇక మేము టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. ఎంట్రన్స్లో ఇక్కడ ఒక శూలం ఉంటుంది. దానికి జిల్లేడాకులు, నల్లగుడ్డ ముక్క గుచ్చేయాలి.
కొబ్బరికాయ కొట్టడం ఎవరు, అక్కడ గేట్లో వేసేయమంటారు. అలా ముందుకు వస్తే మనకి శని భగవాన్ కనిపిస్తారు ఒక నల్లని శిల రూపంలో. మనం తెచ్చుకున్న నూనె వేయటానికి అవ్వదు. అక్కడ ఒక పెద్ద జల్లెడ ఉంటుంది, అందులో నూనె నువ్వులు పోసేయాలి. ఒకవేళ మనం దగ్గరికి వెళ్ళి నూనె వేయాలంటే 500 టికెట్ తీసుకోవాలి. ఆల్రెడీ ఇవన్నీ చూసాక ఇక నేను మా హస్బెండ్ని 500 అడిగే డేరింగ్ చేయలేదండి. ఇది శనీశ్వరుని ప్రసాదం, కొబ్బరి బర్ఫీ చాలా బాగుంటుంది. శని సింగనాపురం సుమారు 17వ శతాబ్దం, అంటే ఇప్పటికీ దాదాపు 350-400 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ కథనం ప్రకారం పూర్వం ఇక్కడ ప్రాంతానికి వరదలు వచ్చాయి. వరదల్లో ఒక నల్లరాయి కొట్టుకొని వచ్చింది. అక్కడ ఒక ఆవుల కాపరి చూసి కర్రతో రాయిని తట్టాడు. అప్పుడు ఆ రాయి నుంచి రక్తం కారింది. ఎవరు ఇక ఆ రాయిని ముట్టుకునే సాహసం చేయలేదు. అదే రోజు రాత్రి ఆ కాపరి కలలో శనేశ్వరుడు కనిపించి, నేను ఆ రాయి రూపంలో స్వయంభుగా ఉన్నాను అని ప్రతిష్ఠించమని, ఎటువంటి గోపురం లేకుండా ఆకాశమే పైకప్పుగా ఉంచమని, నూనెతో అభిషేకాలు చెయ్యమని చెప్పారు. అయితే ఎంతమంది ఎంత ప్రయత్నించినా ఆ రాయిని కదపలేకపోయారు. ఇక చేసిందేమీ లేక వెళ్ళిపోయారు. మళ్ళీ శని భగవాన్ కలలో కనిపించి సొంత మేనమామ అల్లుడు వచ్చి కదిపితేనే కదులుతా అని చెప్పారు. మరుసటి రోజు సొంత మేనమామ అల్లుడైన వాళ్ళు వచ్చి లేపగానే ఎంతమంది ప్రయత్నించినా లేవని విగ్రహం చాలా సులభంగా లేచింది. అప్పుడు శనీశ్వరుని అక్కడ ప్రతిష్ఠించి పూజలు చేసి అభిషేకాలు మొదలుపెట్టారు. ఇక్కడ శని భగవాన్ మహిమలు కూడా చాలా కథగా ఉన్నాయి. అందులో ముఖ్యమైనది కథగా చెప్పుకునేది శ్రీ శంకర్రావు అన్నాసాహెబ్ కథ. సునాయి గ్రామానికి చెందిన శ్రీ శంకర్రావు అన్నాసాహెబ్ అనే వ్యక్తి శని సింగనాపూర్ ప్రభుత్వ పని కోసం వచ్చాడు. ఆ సమయంలో ఆలయంలో శనిదేవుని పూజలు జరుగుతుండటంతో తన పని పూర్తయ్యే వరకు తాను వేచి ఉండాల్సి వచ్చింది. ఆ ఆలస్యం మీద కోపంతో ఈ అజ్ఞానులు ఏ రాయిని దేవుడిగా పూజిస్తున్నారు అని శనిదేవుని అవమానించారు. ఆ మాటల తరువాత అతనికి తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. అతడికి మాట్లాడే శక్తి పోయింది. అప్పుడు Sunai police sub inspector Shri Prahlad Manohar శనిదేవుని క్షమాపణ కోరు అని సూచించాడు.
అందుకు అతను 5 వారాలు దర్శనం చేస్తామని మొక్కుకున్నాడు. శనిదేవుని దగ్గర క్షమాపణ కోరాడు. ఆ తర్వాత తన మాట తిరిగి వచ్చింది. శని సింగనాపూర్ని తలుపులు తాళాలు లేకుండా ఉండే ఊరు అని అందరూ నమ్మేవారు. ఇక్కడ ఎవరు దొంగతనం చేసినా పొలిమేర దాటేలోపే శని భగవానుడు శిక్ష వేస్తారని నమ్ముతారు. అలాగే చాలా సంఘటనలు జరిగాయి కూడా. కానీ 2011లో జరిగిన ఒక సంఘటన ఒకసారిగా షాక్కి గురిచేసింది. 2011 ఫిబ్రవరి 5న ఒక ఇంట్లో 73,000 నగదు ప్లస్ విలువైన వస్తువులు దొంగతనమయ్యాయి. దీంతో ఏమైంది? ఈ ఊర్లో ఎప్పుడూ దొంగతనాలు ఉండవన్న నమ్మకం మొదటిసారిగా కుదేలయ్యింది. స్థానికులందరూ షాక్కి గురయ్యారు. ఇప్పటికీ చాలామంది సాంప్రదాయం కోసం తలుపులు పెట్టరు, కానీ నగదులు విలువైన వస్తువులు మాత్రం లాకరు సేఫ్ ప్లేస్లో పెట్టుకుంటారు. 2011లో ఇంకొక సంఘటన కూడా చాలా పెద్ద చర్చకు దారితీసింది. అదే ఆడవారు గర్భగుడిలోకి ప్రవేశం. 400 ఏళ్ళగా మహిళలకు కేవలం గుడి ప్రవేశం మాత్రమే ఉండేది. అయితే 2011లో ఒక మహిళ శని భగవానుకి అక్కడ ఆచారాలు దాటుకుని నూనెతో అభిషేకం చేసింది. ఆమెపై కేసు పెట్టారు. అది పెద్ద చర్చగా మారి చివరికి 2016 బొంబాయి హైకోర్టు చరిత్రాత్మక తీర్పు ఇచ్చింది.
To storm the Shani Shingnapur temple in Ahmednagar district of Maharashtra today.
एक धक्का और टूट गई 400 साल पुरानी परंपरा।
आज शनि शिंगणापुर के चबूतरे पर चढ़कर महिलाओं ने शनि की पूजा की, तेल चढ़ाया। शनि मंदिर में अब महिलाओं की एंट्री हो गई है।
ఏప్రిల్ 8న 2016 నుంచి 400 ఏళ్ళగా నిషేధానికి ముగింపు పలుకుతూ మహిళలు గర్భగుడిలోకి అడుగుపెట్టారు. ఇక్కడికి మీలో ఎవరు వెళ్ళారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.